Hallelujah, hallelujah, hallelujah.
ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవుని మహాకృపలో మనందరము కూడా నూతన సంవత్సరములో ప్రవేశించాం. నూతన సంవత్సరములో ప్రవేశించిన మన జీవితాలలో మనము అన్ని విషయాలలో నూతన పరచబడాలని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా, ఎవరైతే క్రీస్తుని తమ హృదయములోనికి చేర్చుకుంటారో వారి జీవితము నూతన పరచబడతాదని, వారిలో ఉన్న అపవిత్రత తొలగించబడి వారు పరిశుద్ధ పరచబడతారని, వారు నూతనముగా క్రొత్త జీవితాన్ని కలిగి ఉంటారని దేవుని లేఖనము తెలియచేస్తుంది. ఈ ఉదయకాలము ప్రభువును నమ్ముకుని ప్రభు యందు ఉన్నాను అని చెబుతూ, ఒకవేళ మనము నూతన పరచబడకపోతే, నూతన స్వభావము రాకపోతే, నూతన అనుభవములోనికి మనము నడిపించబడకపోతే నీవు క్రీస్తునందున్నవాడు కాదు. ఎవరైనా క్రీస్తునందుంటే వారు నూతన జీవితాన్ని కలిగి ఉంటారు. వారిలో ఉన్న ఆ సమస్తమైన క్రియలను విడిచి దైవకంగా వారు నూతన పరచబడతారు. ఈరోజు మీ జీవితంలో ఎలాంటి స్థితిలో మీరున్నా, ఎలాంటి పరిస్థితులలో మీరున్నా, ఈ ఉదయకాలము వాటన్నిటినీ మీరు విడిచి నూతన సృష్టిగా మార్చబడినట్లుగా మనందరము కూడా మన పాప స్థితిని ఒప్పుకుని మనము విడిచిపెట్టినప్పుడు దేవుడు నిశ్చయముగా నూతన పరిచే దేవుడు, క్రొత్త జీవితాన్ని దేవుడు మనకి కలగచేస్తాడు. అటు నూతనమైన జీవితాన్ని ఎలా మనం పొందగలమంటే క్రీస్తునందుండడము ద్వారానే పొందగలం. ఎవరు క్రీస్తునందుంటే వారు నూతన పరచబడతారు. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త 19వ అధ్యాయములో ఉన్నటువంటి సందర్భాన్ని గనక మనము ధ్యానించినట్లయితే, పొట్టి జక్కయ్య అనే వ్యక్తి అతడు సుంకపు గుత్తదారుడిగా, అతడు ఆస్తిని కలిగిన వాడుగా, అధికారిగా అతడు ఆ ప్రాంతములో జీవిస్తూ ఉన్నాడు. అతనిని గూర్చి పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది, అతడు పాపి అని, అతడు అన్యాయస్తుడని, అతడు దుర్మార్గంగా సుంకము వసూలు చేస్తున్నాడని. అలాంటి పాపి అయినటువంటి జక్కయ్య యేసుని చూడాలనుకున్నాడు. యేసుని చూడాలనుకున్నాడు. కానీ అతడు పొట్టివాడైనందున అప్పటికే జనసమూహము గుంపులు గుంపులుగా ఉన్న కారణము చేత అతనికి చూసే అవకాశము లేని పరిస్థితులు అక్కడున్నప్పుడు అతడు పరుగున వెళ్ళి యేసు వచ్చు త్రోవలో ఉన్నటువంటి మేడు చెట్టు ఎక్కి కూర్చుంటాడు. అతడు మేడు చెట్టు ఎక్కి కూర్చున్నప్పుడు ఆ త్రోవ గుండా యేసయ్య వస్తారు. యేసయ్య తిన్నగా మేడు చెట్టు దగ్గరకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగు అనగానే జక్కయ్య వెంటనే తాను ఆశ్చర్యానికి గురవుతాడు. నా పేరు పెట్టి నన్ను పిలిచాడు ఈయన. దిగి యేసును తన ఇంటిలో చేర్చుకుంటాడు. తన ఇంటిలోనికి యేసు రాగానే జక్కయ్య చెప్పినటువంటి మాట పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 19వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నా, నేను ఎవని వద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకున్న యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. జక్కయ్య ఇంటిలోనికి యేసు రాగానే ఆ పాత స్వభావమును జక్కయ్య విడిచిపెట్టి ప్రభు ఏమైనా అడిగాడా? అడగలేదు. జక్కయ్యే చెప్తున్నాడు, నేను ఎవరి దగ్గరైనా అన్యాయముగా, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దైనను అన్యాయముగా దేన్నైనా తీసుకుంటే మరలా నాలుగంతలు ఇస్తాను. వెంటనే జక్కయ్య ఆ మనస్సు మార్చబడ్డది, నూతన పరచబడ్డాడు. ఈరోజు దేవుని దగ్గరికి వస్తున్నాము అని చెప్పుకుంటున్నా మన జీవితాలలో ఏమైనా మన మనస్సు మారిందా? మన జీవితం మారిందా? మన మాట మారిందా? మన ప్రవర్తన మారిందా? మన నడవడిక మారిందా? ఏమైనా మనలో కొంచెమైనా మార్పు కలిగిందా అంటే ఇంకా మనం అలాగే ఉన్నాం. సంవత్సరాలు దొర్లు వెళ్ళిపోతున్నాయి, కానీ మన బ్రతుకులు మారటం లేదు, మన జీవితాలు మారటం లేదు. ఎవడైనా క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టిగా మార్చబడతాడు. పాతవి గతించిపోతే, జక్కయ్య జీవితంలో పాతవన్నీ గతించిపోయినాయి, జక్కయ్య నూతన సృష్టిగా మార్చబడ్డాడు. అందుకే అంటాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. కనుక జక్కయ్య యేసును చేర్చుకోగానే నూతన సృష్టిగా మార్చబడ్డాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ జీవితాలలో కూడా నూతన పరచబడాలి. ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. మరి మన మాట, మన తలంపులు, మన ప్రవర్తన, మన నడవడిక సమస్తమును మార్చబడినప్పుడే మనము క్రీస్తునందున్నట్లు, క్రీస్తునందున్నప్పుడు మనము నూతన పరచబడతాం. జక్కయ్య జీవితంలో మునుపు పాపిగా ఉన్నాడు, కానీ ఇప్పుడు క్రీస్తుని కలిగాక అతడు నీతిమంతుడిగా మార్చబడ్డాడు. తన ఇంటికి రక్షణ వచ్చింది. ఈ రోజు నీ ఇంటికి ఇంకా రక్షణ కలగలేదు, ఇంకా మీ జీవితంలో రక్షణ అనుభవాలు కలగలేదు అని అంటే మీరు ఇంకా క్రీస్తునందు నిలిచిన వారు కాదు. ఒకవేళ ఇంకా లోకములోను, పాపములోను, చీకటిలోను, అంధత్వములోను మీరు నివసిస్తూ ఒకవేళ నిలిచి ఉంటే, ఈ ఉదయకాలం ఈ మాటలు వినుచుండగా క్రీస్తునందు మీరు నిలిచి ఉంటే, ప్రభువును మీరు అంగీకరించగలిగితే, యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో కార్చిన తన రక్తము ద్వారా ఆయన మనలను కడిగి పవిత్రులుగా చేసి ఆయన నూతన స్వభావాన్ని, నూతన హృదయాన్ని, నూతన జీవితాన్ని దేవుడు కలగచేస్తాడు. అట్టి నూతన జీవితాన్ని మరి మనము సంపాదించుకుందాం, ఆయన రాజ్యానికి వారసులమవుదాం. అలాంటి దైవకమైన కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయం వారికి కావలసినటువంటి సమయోచితమైన మీ సహాయాన్ని దయచేయండి. వారు వెళ్తున్న మార్గాలలో, వారు చేస్తున్న పనిపాటల్లో, వారి నిరంతర రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరైనా బలహీనులై ఉంటే మీరే ముట్టి స్వస్థపరచండి. రక్షణ లేని వారికి మీరే రక్షణ కలగచేసి ఈ నూతన సంవత్సరములో నూతన జీవితాలను వారికి ప్రసాదించి, పాతవి గతించి సమస్తమును నూతన పరచబడినట్లు అట్టి నూతనమైన జీవితాలను ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరికీ దయచేసి పేరు పేరున మీరే జ్ఞాపకము చేసుకుని వారిని బలపరిచి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని కలగచేసి మీ నిత్య రాజ్యానికి నూతన స్వభావముతో, నూతన జీవితముతో మేము ప్రవేశించినట్లు అట్టి దైవ కృపను మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.